మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో ఒకే జిల్లా నుంచి jagan క్యాబినెట్లో మంత్రులుగా పనిచేసిన ముగ్గురు నేతలు రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారా అంటే వారి నియోజకవర్గాల్లోని ఆయా నాయకుల అనుచరుల ద్వారా ఇప్పుడు అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. jagan మంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి చెరుకువాడ రంగనాథరాజు, కారుమూరి నాగేశ్వరరావు, కొట్టు సత్యనారాయణ మంత్రులుగా పనిచేశారు. వీరిలో చెరుకువాడ రంగనాథరాజు తొలి 3 ఏళ్ల పాటు jagan ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత మార్పులు చేర్పులలో భాగంగా కారుమూరి నాగేశ్వరరావు, కొట్టు సత్యనారాయణకు మంత్రి పదవులు దక్కాయి. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆచంటలో చెరుకువాడ రంగనాథరాజు పితాని సత్యనారాయణ చేతిలో ఘోరంగా ఓడిపోయారు. ఇక తణుకులో కారుమూరి నాగేశ్వరరావు మంత్రిగా ఉండి టీడీపీ నుంచి పోటీ చేసిన ఆరిమిల్లి రాధ చేతిలో ఓడిపోయారు. అలాగే తాడేపల్లిగూడెం నుంచి పోటీ చేసిన మరో మంత్రి కొట్టు సత్యనారాయణ సైతం జనసేన అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ చేతిలో ఘోర ఓటమి పాలయ్యారు. ఇక చెరుకువాడ రంగనాథరాజుకు ఇవే చివరి ఎన్నికలు. ఆయన వయస్సు రీత్యా వచ్చే ఎన్నికల్లో పోటీ చేయరని తెలుస్తోంది. కొట్టు సత్యనారాయణకు కూడా ఇవే చివరి ఎన్నికలని తెలుస్తోంది. వచ్చే ఎన్నికల్లో నాటికి తాడేపల్లిగూడెం వైసీపీ నుంచి యువనేతలు తెర మీదకు వస్తారని అంటున్నారు. ఇక తణుకులో కారుమూరి నాగేశ్వరరావు ఆరోగ్యం కూడా అంతగా సహకరించడం లేదని తెలుస్తోంది. కారుమూరి తనయుడు సునీల్ కుమార్ యాదవ్ ఈ ఎన్నికల్లోనే ఏలూరు నుంచి పార్లమెంటుకు పోటీ చేసి ఓడిపోయారు. వచ్చే ఎన్నికల నాటికి కారుమూరి కుటుంబం వైసీపీలో యాక్టివ్గా ఉంటే తణుకు అసెంబ్లీ సీటుతో సరిపెట్టుకోవాలి. అప్పుడు కారుమూరి నాగేశ్వరరావుకు బదులుగా ఆయన తనయుడు సునీల్ కుమార్ అక్కడ అభ్యర్థవుతారని తెలుస్తోంది. ఏది ఏమైనా jagan ప్రభుత్వంలో మంత్రులుగా ఒక వెలుగు వెలిగిన ఈ ముగ్గురు నేతల రాజకీయం మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమితో ముగిసిపోయిందని వైసీపీ నేతలు చర్చించుకుంటున్నారు.